నమస్తే అండి, నా పేరు హబీబ్ సుల్తాన్ అలీ. నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. Aasra advocates association for social responsibility and awareness, వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి ఏమైనా భంగం వాటిల్లినప్పుడు వారి కోసం వినియోగదారు ఫార్మ్స్లో కేసెస్ని ఫైల్ చేసి వారికి న్యాయం అందించడమే ప్రధాన ఉద్దేశంగా 2016లో ఢిల్లీ ప్రధాన కార్యాలయంగా ఆసరాన్ని స్టార్ట్ చేసి ఈ రోజు ఒక 1000 మంది వాలంటీర్స్గా వర్క్ చేస్తూ 10 రాష్ట్రాలు విస్తరించామండి. మా యొక్క మెయిన్ కార్యక్రమం ఏంటంటే కన్జ్యూమర్ అంటే ఎవరు, కన్జ్యూమర్కు ఉన్న హక్కులేంటి, కన్జ్యూమర్ చేయాల్సిన బాధ్యతలు ఏంటి, మన బాధ్యతలు మనం తెలుసుకున్నప్పుడు మన హక్కుల గురించి కూడా పోరాడొచ్చు. ఈ ప్రయాణంలో ఏంటంటే అవేర్నెస్ ద్వారా 2500 క్యాంపులు అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసి కన్జ్యూమర్కు ఉన్న రైట్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తే ఏం చేయాలి, ఎక్కడ కమిషన్ అప్రోచ్ అవ్వాలి. సో ఈ రోజు ప్రధానంగా మేము చూసింది ఏంటంటే డిఫెక్ట్ ప్రోడక్ట్, డిఫెక్షన్ సర్వీస్ కూడా, అంటే వస్తువు కొన్న తర్వాత వస్తువులో ప్రాబ్లం వచ్చినా, సేవలు మనం పొందిన తర్వాత సేవల్లో ప్రాబ్లం వచ్చినా కూడా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కిందకు వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మన గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళాం, అది కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ లో రాదు, because we are rendering the services free of cost. మన హాస్పిటల్స్కి వెళ్ళి డాక్టర్ ఫీజు ఇచ్చి దానిపైన చేసిన కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ లో వస్తుంది. ఈ మధ్యలో మాకు ఏంటంటే మెడికల్ నెగ్లిజెన్స్ కేసెస్ బాగా ఎక్కువ వస్తున్నాయండి. ఈ మెడికల్ నెగ్లిజెన్సెస్ లో డాక్టర్లు చేస్తున్న నిర్లక్ష్యం వల్ల, వాళ్ళు సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోవడం వల్ల చాలా జీవితాలు పాడవుతున్నాయి. రీసెంట్ గా లాస్ట్ ఇయర్ మేము ఒక చేసిన కేసులో ఒక మహిళ యొక్క డాక్టర్స్ నెగ్లిజెన్స్ ట్రీట్మెంట్ తోటి ఒక మహిళ తన చైన్ కోల్పోవడం జరిగిందండి. వాళ్ళకి మనం చేయగలిగింది ఏంటంటే కన్జ్యూమర్ కోర్టు డిఫెన్స్ సర్వీస్ చేసి ఆ హాస్పిటల్కి 29 లక్షల రూపాయలు కాంపన్సేషన్ ఇప్పించి ఆవిడకి ఆ రకంగా న్యాయం చేయగలిగామండి. అలాగే రీసెంట్ గా కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ మళ్ళీ మనకి ఇప్పుడు ఏం చేసి ఇప్పుడు ఈ కొత్త జడ్జిమెంట్ ఏంటంటే ఒక మహిళకి గాల్ బ్లాడర్ తీస్తారు 2011లో, మళ్ళీ కడుపులో నొప్పి వస్తుంది కదా అని రెగ్యులర్ ట్రీట్మెంట్ ప్రాసెస్ వెళ్తే అది మళ్ళీ ఉంది అక్కడ అని చెప్పేసి తీసిన దానికి ఉందని రాంగ్ డయాగ్నోస్ చేయడం వల్ల ఆవిడ కొన్ని హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వచ్చిందండి. ఇది కూడా డాక్టర్స్ నెగ్లిజెన్స్ వస్తుందని కేసులు ఫైల్ చేసి ఆవిడకి 21,60,000 రూపాయలు కాంపన్సేషన్ ఇప్పించడం జరిగింది. సో మేము మీడియా ద్వారా ప్రధానంగా చెప్పబోయేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కన్జ్యూమర్సే. సో వినియోగదారులుగా మనకు హక్కులు ఉన్నాయి. మనం చేస్తున్న అతిపెద్ద పొరపాటు ఏంటంటే మనకున్న పనుల్లో చిన్న చిన్న విషయాన్ని పోనీలే అని వదిలేసి అది చాలా పీకల మీద తెచ్చుకుంటున్నాం అండి. We have every right to ask everything అండి. సో మేలుకో వినియోగదారుడు, మేలుకో, నీ హక్కుల్ని కాపాడుకోని ఆసరా సంస్థ ద్వారా మా యొక్క అందరి టీం మెంబర్స్ కూడా మేము సేవలను అందిస్తున్నామండి.